అదే వాడి అతను ఎవరో నాలాగా ఉంటుంటే నాకేంటి, అటు గడ్డంతో ఉన్నాడు, మన గడ్డం అందరూ అనొచ్చు. ముందు రోజే నేను ఫంక్షన్ వెళ్ళాను ఇక్కడ, ఒక రోజులో గడ్డం వచ్చాను ఫుల్గా.
మీరు ఇంట్లో నుంచి వీడియో రిలీజ్ చేయడం.
సిల్క్ శారీ అనే ఫంక్షన్కి వెళ్ళాను నేను. ఏది నైట్, అంత ముందు రోజు నైట్ అంటే వన్ డేలోనే గడ్డం వచ్చారు ఫుల్ లేదు కదా. అదే రేవ్ పార్టీ గురించి నిన్న వచ్చినాయి అన్ని పేపర్లో కొన్ని, నేను కూడా ఉన్నానని నాలాగా ఉన్నాడని వచ్చింది కదా. నిన్న ఆల్రెడీ నేను ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాను, అన్ని పేపర్లో రావడం జరిగింది. కానీ మీరు కూడా ఇటువంటి ఇన్సిడెంట్లు రాయడం ఎందుకంటే మంచిది, ఎందుకంటే ఒక పబ్లిక్ అవేర్నెస్ గురించి, మన సొసైటీ బాగు గురించి మీరు ఇటువంటి ఇటువంటివన్నీ హైలైట్ చేస్తూ వస్తే ఇప్పుడున్న యూత్ డెఫినెట్గా దాన్ని చూసి నేర్చుకుంటారు. సో ఒకటే ఏంటంటే నేను ఈ మీ ద్వారా నేను అనేది ఏంటంటే ఫేక్ న్యూస్ని మాత్రం ఒక పర్సన్ మీద రాయొద్దు అనేది నేను నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. తెలుసుకుని నిజంగా ఉందంటే నిజం రాయండి, లేదంటే లేదు, లేదంటే కనుక దాన్ని ఎలా వెళ్ళాలి. ఒకవేళ నిజంగా ఇంకా చేసినా ఇంకా రాస్తున్నారు అనుకోండి, అది ఛాలెంజ్తో కోర్టుకు కానీ లేకపోతే నేను కేసు ఫైల్ చేయడం కానీ జరుగుతుంది. ఫేక్ కనుక చేయగలిగితే నేను పోలీసుల మీద కూడా కంప్లైంట్ ఇవ్వడానికి రెడీ.
Okay, done.
Yes.